హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాళ వీడియోలో అయితే నల్లపూసల హారాలు అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు ఎవరు చూసినా ట్రెండీగా ఉంటుందని చిన్న చిన్న షార్ట్ బ్లాక్ బీడ్స్ హారాలు అయితే వేర్ చేస్తున్నారు కదా. ఇందులో అయితే చాలా కలెక్షన్స్ అయితే వచ్చాయండి. ఎందుకంటే చాలా తక్కువ వెయిట్లోనే వీటిని మనం కొనుగోలు చేసుకోవచ్చు. అన్నీ కూడా 5 to 10 grams లోపలే కూడాను తీసుకోవచ్చు. డైలీ వేర్కి మనకి చాలా బాగుంటుందండి. రొటీన్గా వేసుకుంటుంటాం కదా డైలీను, అందుకని తక్కువ వెయిట్లోనే వీటిని కొనుగోలు చేయొచ్చు. అలాగే బంగారం కూడా చాలా తక్కువగా ఉపయోగించుకున్నా కూడాను మనకి చాలా లెస్ వెయిట్ అయితే ఉంటుందండి. అలా అని వెయిట్లెస్లో తీసుకుంటే మనము ఇంకా పెండెంట్ వద్దు అనుకున్నామంటే మాత్రం ఇంకా తక్కువ గ్రామ్స్లోనే చేయించుకోవచ్చు. షార్ట్ పెండెంట్ వేసుకున్నా కూడాను స్మాల్ పెండెంటు అన్నీ కూడాను 10-12 గ్రామ్స్ లోపలే కూడా చేసుకోవచ్చు. ఇవైతే చాలామంది ఇప్పుడు వేసుకుంటున్నారు, ట్రెండీగా ఉంది. అలాగే వేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు కూడా. వేసుకుంటే సింపుల్ గెటప్ అయితే ఉంటుందండి. మనం శారీస్లోకి వేర్ చేసుకున్నప్పుడు ఒక్కటే వేసుకున్నా కూడా ఎంతో అందంగా ఉంటుంది. అలాగే డైలీ మనం రొటీన్గా పనికి వెళ్ళే వాళ్ళైతే, వర్కింగ్ ఉమెన్స్ అయితే డైలీ కూడా వేసుకోవచ్చు, వేసుకొని వెళ్తుంటారు. ఇంకా అలాగే కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా మనము మాంగళ్యం చైన్తో సహా దీనిని వేర్ చేసామంటే ఇంకా ఎంతో అందంగా కనిపిస్తుంది. మనము ఎన్ని ఆభరణాలు వేసుకున్నా కూడాను black beads, black colour thread ఇలాంటివైతే మనకి చాలా అందాన్ని అయితే ఇస్తుందండి మెడకైతే. ఎప్పుడైనా కానీ బ్లాక్ బీడ్స్ కమ్మలు పెట్టుకున్నా కూడా మనం ఇయర్ రింగ్స్, హ్యాండ్ రింగ్స్ అయినా కూడాను బ్లాక్ బీడ్స్ అంటున్నట్టే మనకి బంగారంకి బ్లాక్ బీడ్స్కి మంచి కాంబినేషన్ అయితే ఉంటుంది. అందుకని ఈ రెండింటి కాంబినేషన్లో ఉన్న ఈ బ్లాక్ బీడ్స్ మాంగళ్యం సూత్ర చైన్స్ అయితే కలెక్షన్ అయితే చాలా ట్రెండీగా ఉంది. మనకి ఎప్పుడు ఎన్ని మోడల్స్ చూసినా కూడాను ఇంకా కొత్తవి కలెక్ట్ చేస్తే బాగుండు అనిపిస్తుంటుంది కదా. అలా అని ఈ ట్రెండీ డిజైన్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే తక్కువ వెయిట్లో చేయించుకోవచ్చు కాబట్టి మనము 2-3 మోడల్స్ కూడా చేయించుకోవచ్చు. అలాగని అంత 5 కొన్ని అయితే ఇంకా మనకి పెండెంటు ఏమీ అవసరం లేదు అంటే 5 గ్రామ్స్ లోపలే సింగిల్ లేయర్తో మనము జస్ట్ హారం మాత్రమే చేయించుకోవచ్చు. అలాగే డబల్ లేయర్తో అయితే 10 గ్రామ్స్ లోపలే చేయించుకోవచ్చు వితౌట్ పెండెంట్. పెండెంట్ యాడ్ చేసుకున్నామంటే ఇంకొక 5 గ్రామ్స్ అయితే ఎక్స్ట్రా అవుతుంది.
చూస్తున్నారు కదా అండి ఈ వీడియో. అలాగే మీకు ఇవి ఇప్పుడు ఇది ఐడియా నచ్చింది అనుకుంటున్నాను. మీ దగ్గర కూడా ఎన్ని జతలు ఉన్నాయో కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో మీట్ అవుదాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.